నేను మీకు లైవ్లో డిపాజిట్ అండ్ విత్డ్రాల్ చూపించడానికి నా మెయిన్ అకౌంట్ కన్నా ఇంకొక కొత్త అకౌంట్ క్రియేట్ చేస్తున్నాను. సో మెలాబెట్ అప్లికేషన్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాను. మీరు కూడా మెలాబెట్ అప్లికేషన్ని రిజిస్ట్రేషన్ చేసుకోండి. చాలా మంచి application, fast deposit and fast withdrawal ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే మీకు ఫ్యూచర్లో 100% నేను మీకు సాల్వ్ చేపిస్తాను. ఓకే, హయ్యర్ అమౌంట్ విత్డ్రాల్ చేయాల్సి వచ్చినప్పుడు మీకు ప్రాబ్లం వస్తుంది వేరే అప్లికేషన్స్లో, అప్పటి వరకు రాదు. కానీ అటువంటి టైంలో ఖచ్చితంగా నేను మీకు విత్డ్రాల్ ఇప్పిస్తాను. ఓకే, అండ్ నన్ను నమ్మండి, మీరు ఖచ్చితంగా ఇందులో రిజిస్ట్రేషన్ అవ్వండి, సేఫ్గా ఆడుకోండి. ఓకే, నేను రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసేసుకున్నాను. మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు Betchaser అనే ప్రోమో కోడ్ని ఖచ్చితంగా యూస్ చేయండి. ఇప్పుడు మనం డిపాజిట్ చేద్దాం. ఓకే, డిపాజిట్లోకి వెళ్ళండి, మీ యాప్లో డిపాజిట్ సెక్షన్కి వెళ్ళండి. డిపాజిట్ పైన క్లిక్ చేస్తున్నాను. మీకు బోనస్ కూడా వస్తుంది, 40,000 రూపీస్ బోనస్ మన ప్రోమో కోడ్ యూస్ చేస్తే. పర్సనల్ ప్రొఫైల్ మీరు కంప్లీట్ చేసిన తర్వాత డిపాజిట్ చేస్తే మీకు బోనస్ 100% వస్తుంది. సో అకౌంట్ రిజిస్ట్రేషన్ అయిపోయిన వెంటనే మీరు పర్సనల్ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకోండి, పర్సనల్ ప్రొఫైల్ కంప్లీట్ చేసుకోండి. అంటే ఈమెయిల్ ఐడి లింక్ చేయడము, మొబైల్ నెంబర్ ఐడి లింక్ చేయడము చేయండి. ఇప్పుడు డిపాజిట్ సెక్షన్కి వెళ్దాము. డిపాజిట్ పైన క్లిక్ చేయండి. మీకు కింద అన్నిటికన్నా కింద ఉంటుంది crypto method. Okay, crypto method అన్నిటికన్నా కింద ఉంటుంది చూడండి. ఇంకా స్క్రోల్ చేయండి. ఓకే, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. నేను ఏం చెప్పాను ఇంతకుముందు వీడియోలో, క్రిప్టోలో టెథర్ USDT, ఇక్కడ టెథర్ అని కనిపిస్తుందిగా, టెథర్ అండ్ BSC ఆ సింబల్ని గుర్తుపెట్టుకోండి. అదే బైనాన్స్ స్మార్ట్ చైన్ అంటే BNB smart chain BEP20 అన్నమాట. ఓకే, మీకు అక్కడ క్లియర్గా కూడా మెన్షన్ చేసి ఉంటుంది, only Binance smart chain use చేసే మీరు ఫండ్స్ పంపించాలని చెప్పేసి. సో ఫండ్స్ మీరు ఎక్కడ పంపిస్తారు, ఆ QR code ఉంది చూసినావా, దానికి పంపించాలి స్కాన్ చేసి. లేదు అంటే వాళ్ళ అడ్రస్ అలా పైన కాపీ ఉంది కదా, కాపీ చేసుకొని మీరు పంపించే దాంట్లో పేస్ట్ చేసి పంపించేసేయండి. సో ఇప్పుడు నేను డౌన్లోడ్ చేసుకున్నాను QR code. నేను ఇప్పుడు ఇంకొక మొబైల్ తీసుకుంటాను. ఇంకొక మొబైల్ తీసుకొని దాంట్లో నా ట్రస్ట్ వ్యాలెట్ ఉంది కాబట్టి ఈ బార్ కోడ్ని నేను స్కాన్ చేసి డైరెక్ట్గా కాపీ పేస్ట్ చేయడం కన్నా స్కాన్ చేస్తే ఈజీగా ఉంటుంది. మీరు అదే మొబైల్లో మీకు ట్రస్ట్ వ్యాలెట్ ఉంటే దీన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు మీ యొక్క ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి కింద సెండ్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు ఆడ అట్ లాస్ట్లో మీకు కనిపిస్తుంది కదా స్కానరు, ఆ స్కానర్ని సెలెక్ట్ చేసుకొని మీరు డౌన్లోడ్ చేసుకున్న QR కోడ్నన్నా ఇక్కడ అప్లోడ్ చేయండి, లేదు అంటే దాన్ని స్కాన్ అన్నా చేయండి. ఓకే, కాపీ పేస్ట్ అన్నా చేసుకోండి అడ్రస్ను. చేసుకున్న తర్వాత మీరు ఎంతైతే ఎన్ని డాలర్లు అయితే డిపాజిట్ చేయాలనుకుంటున్నారో అన్ని డాలర్లు మీరు డిపాజిట్ చేసుకోండి. ఆ డాలర్లకు ఇండియన్ రూపీస్ కూడా మీకు కింద కనిపిస్తుంది చూడండి. తర్వాత నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత మీకు కన్ఫర్మేషన్ మళ్ళీ ఒకసారి అడుగుతుంది, కన్ఫర్మ్ చేయండి. కన్ఫర్మ్ చేసిన తర్వాత మీరు పాస్కోడ్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు కన్ఫర్మేషన్ అయిపోతుంది, ప్రాసెసింగ్లో పడిపోతుంది. వితిన్ మినిట్లోనే మీకు డబ్బులు అనేవి వెళ్ళిపోతాయి. చూడండి మీరు స్టేటస్ పెండింగ్లో ఉంది కదా, వితిన్ మినిట్స్లోనే కంప్లీట్ అయిపోతాయి. సో ఈ ట్రాన్సాక్షన్ కంప్లీట్ అయిపోయింది. మీరు ఏం చేశారు, మీ బెట్టింగ్ యాప్లో డిపాజిట్ సెక్షన్ ఓపెన్ చేసి అక్కడ QR కోడ్కు అక్కడ BEP20 అడ్రస్కి మీరు ఫండ్స్ అనేవి పంపించేశారు, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనము మన బెట్టింగ్ యాప్ని ఓపెన్ చేద్దాము, అమౌంట్ అందులో యాడ్ అయ్యాయా లేదా చెక్ చేద్దాము. చూడండి, ఇప్పుడు నేను ప్రొఫైల్ సెక్షన్లో ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి ట్రాన్సాక్షన్ హిస్టరీ ఓపెన్ చేస్తున్నాను. సో ట్రాన్సాక్షన్ హిస్టరీ ఓపెన్ చేస్తే ఆడైతే నాకు ఒక రిసిప్ట్ వచ్చింది, మీ పేమెంట్ అయితే సక్సెస్ఫుల్ అయ్యింది, రిసీవ్ చేసుకున్నాము. కానీ నాకు ఇంకా కూడా అమౌంట్ యాడ్ అవ్వలేదు, నేను రీఫ్రెష్ చేస్తూనే ఉన్నాను. సో రీఫ్రెష్ చేయంగా చేయంగా నాకు వచ్చేసినాయి. విత్ ఇన్ మినిట్స్లోనే మీకు అమౌంట్ అనేది యాడ్ అయిపోయాయి. సో చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, మీరు ఎవరిపైన కూడా డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు. ఓకే, చూడండి, విత్ ఇన్ మినిట్స్లోనే మనీ అనేది డిపాజిట్ అయిపోయింది. మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూడండి, మీకు కంపల్సరీ అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు మనము విత్డ్రాల్ ఏ విధంగా చేసుకుందాము. సో ఇప్పుడు డిపాజిట్ చేసిన విత్డ్రాల్ కూడా చేసుకుందాము. సరే, సో విత్డ్రాల్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మనము బెట్స్ ఆడాలి. కనీసం మనము 429 రూపీస్ డిపాజిట్ చేశాను కాబట్టి 100% కంపల్సరీ ప్లే చేయాలి. కాబట్టి నేను ప్లే చేసి 842 రూపీస్ విన్ అయ్యాను. 2 బెట్స్ ఆడాను, 2 బెట్స్ విన్ అయ్యాయి. సో ఇప్పుడు ఆ ఫండ్స్ మొత్తాన్ని కూడా నేను విత్డ్రాల్ చేస్తాను. విత్డ్రాల్ ఫండ్స్కి వెళ్ళండి. వెళ్ళి ఇక్కడ మీకు ఆల్రెడీ చూడండి, ఈ Indian payment systems, bank systems అన్నీ కూడా మీకు డిసేబుల్ అయి ఉన్నాయి. మీరు crypto నుంచి డిపాజిట్ చేశారు కాబట్టి ఓన్లీ crypto మెథడ్స్ మాత్రమే మీకు అక్కడ ఎనేబుల్ చేసి కనిపిస్తాయి. సో crypto మెథడ్స్లో మాత్రమే మీరు విత్డ్రాల్ చేయాలి. So Tether and BSC. Okay, ఇక్కడ మీరు ఆల్రెడీ వార్నింగ్ ఇస్తుంది, you should only send fund through Binance Smart Chain, that is BEP20 only. So confirm చేసిన తర్వాత అక్కడ మీరు అమౌంట్ ఎంతైతే ఉంటుందో ఆ అమౌంట్ని మెన్షన్ చేయండి. 842 రూపీస్ అండ్ 04 పైసా కాబట్టి నేను కంప్లీట్ అమౌంట్ని జీరో చేసేస్తాను. సో జీరో చేసేస్తాను కాబట్టి 842 రూపీస్ని ఎంటర్ చేస్తాను. సో ఇక్కడ crypto కరెన్సీ వ్యాలెట్ అడ్రస్ అంటే ఏంటి అంటే మీ యొక్క BEP20 wallet address. Okay, మీ యొక్క BEP20 wallet address మీరు మీ యొక్క ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేసి, ఓకే, ఫస్ట్ మీరైతే మీ ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేయండి. ఇక్కడ మీరు USDT open చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీరు రిసీవ్ ఓపెన్ చేయండి. ఓకే, ఇప్పుడు మీకు USDT రావాలి కాబట్టి మీరు రిసీవ్ ఓపెన్ చేయండి. ఇక్కడ మీ యొక్క అడ్రస్ని కాపీ చేసుకోండి. ఓకే, కాపీ చేసుకొని దీన్ని మీ అక్కడ వెళ్ళి crypto కరెన్సీ వ్యాలెట్ అడ్రస్ అని అడుగుతుంది, అక్కడ పేస్ట్ చేయాలి. ఓకే, నేను ఇప్పుడు అమౌంట్ ఎంటర్ చేస్తున్నాను 842 రూపీస్ అండ్ ఇక్కడ అడ్రస్ని పేస్ట్ చేయాలి. ఓకే, పేస్ట్ చేసేసిన తర్వాత కన్ఫర్మ్ మీద క్లిక్ చేసేసేయండి. ఓకే, కన్ఫర్మ్ మీద క్లిక్ చేసేసేయండి, అయిపోయింది. సో విత్డ్రాల్ రిక్వెస్ట్ సక్సెస్ఫుల్గా చేసేసాము. ఓకే, ఇప్పుడు కొంచెం రీఫ్రెష్ చేద్దాము, అప్రూవ్డ్ అవుతుందా రిజెక్ట్ అవుతుందా అని. ఓకే, ఎందుకంటే పర్సనల్ ప్రొఫైల్ కూడా నేను ఫిలప్ చేయలేదు, చూద్దాము. విత్డ్రాల్ రిక్వెస్ట్ మళ్ళీ రీఫ్రెష్ చేస్తాను. ఓకే, రీఫ్రెష్ చేశాను. ఓకే, అప్రూవ్డ్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు నేను ఆ అమౌంట్ రిసీవ్ చేసుకున్నా లేదో నా ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేసి చెక్ చేసుకుంటాను. పాస్కోడ్ ఎంట్రీ చేస్తుంటే ఇదే విధంగా వస్తుంది. సో వచ్చేసినాయి చూసారా, విత్ ఇన్ మినిట్స్లోనే మీకు మీ యొక్క విత్డ్రాల్ అనేది వచ్చేస్తుంది. మీకు చూడండి, ఈ transfers request successfully through crypto currency. Okay, within 5 మినిట్స్లోనే మీకు అమౌంట్ అనేది మీ వ్యాలెట్కి వచ్చేసింది. ఇప్పుడు మీరు యుఎస్ డాలర్స్ ఏ విధంగా అయితే కొన్నారో అదే విధంగా అతనికే ఆ యుఎస్ డాలర్స్ని అమ్మేసేయండి, ట్రాన్స్ఫర్ చేసేసేయండి, సెండ్ చేసేసేయండి, అయిపోతుంది. ఇండియన్ క్యాష్లో కన్వర్ట్ అయిపోతుంది.